Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాజ్ ముందు కావ్య క్యారెక్టర్ బ్యాడ్ చేయాలని చూసిన యామినికి రాజ్కి గతం గుర్తు చేసి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అయితే కావ్యని చూడాలని, కావ్యతోనే ఉండాలని మనసులో ఒకవైపు, ఇక ఆ యామిని గురించి అసలు పెళ్ళే ఇష్టం లేనట్టు తన అంతరాత్మతో తనే చెప్పుకుంటూ మొత్తానికైతే కళావతి గారు మీ రూమ్లో నేను స్నానం చేయాలండి అని చెప్పి ఇక వస్తాడు. ఇక కావ్య కూడా సరేనండి లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇక బయటే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక కావ్య తన మనసులో ఖచ్చితంగా ఆయనకి గతం గుర్తు రావాలి అని చెప్పి శృతి దగ్గర కొన్ని డిజైన్స్ అయితే తెచ్చిపెట్టి బెడ్రూమ్లో ఇక బెడ్ మీద అయితే ఎదురుగుండా పెడుతుంది. ఇక ఒకవైపు కావ్య మనసులో ఆయనకి ఖచ్చితంగా గతం గుర్తుకు వస్తుంది అని చెప్పి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక బయటికి తొంగి చూడగానే యామిని యామిని కనబడుతుంది. యామినిని చూసి కోపంతో కావ్య యామిని వంకకి వస్తుంది. యామిని, హాయ్ కళావతి, ఏంటి ఇక్కడేనా మీరు ఉన్నారు అనగానే, అవును, ఏంటిప్పుడు ఇక్కడికి వచ్చావేంటి అనగానే, చెప్పాను కదా ఖచ్చితంగా రాజ్కి గతం గుర్తుకు వచ్చేలాగా నువ్వు చేసినా నేను చేయనివ్వనని, అందుకే వచ్చాను. తనని నాతో పాటు తీసుకొని వెళ్ళి నీ కళ్ళ ముందే తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్పనగానే, పగటి కళ్ళలు కంటున్నావా? ఇప్పటికే నీకు అర్థం కాలేదా? నీతో పెళ్లి వరకు వచ్చి శుభలేఖలు ప్రింట్ కూడా అయిపోయినా కూడా నాతో పాటు ఇక్కడి వరకు వచ్చారాయన. అలాంటిది ఇంకా నిన్ను నిన్ను పెళ్లి చేసుకుంటాడని నువ్వు పగటి కలలు కంటున్నావేమో కదా అని చెప్పి ఇక కావ్య అంటుంది. చాలా కోపంతో యామిని అయితే, చూద్దాం ఎవరిది పగటి కలో ఎవరిది నిజమైన కలో త్వరలోనే తేలిపోతుందిలే అని చెప్పి అనగానే, ఇక ఎక్కడ ఎక్కడ నా బావ అనగానే, నీ బావ అయితే ఇక్కడ లేడు, నా భర్త అయితే ఇక్కడే ఉన్నాడు అనగానే చాలా కోపంతో ఇక అటు ఇటు తిరుగుతూ వెళ్ళిపోతుంది యామిని. ఇక కావ్య అయితే ఆయన ఖచ్చితంగా స్నానం పూర్తి చేసుకొని బయటికి వస్తారు అని చెప్పి గబగబా ఇక లోపలికి వస్తుంది. ఇంతలోనే ఇక రాస్ ముందున్న డిజైన్స్ రాస్ చూస్తాడు. ఒక్కసారిగా ఆ డిజైన్స్ చూసి ఇక తనకి ఒకే ఒక్కసారిగా ఇక బ్లాక్ అండ్ వైట్లో రాస్కైతే తను కోటు వేసుకొని ఆ డిజైన్స్ అన్నీ కూడా తను సొంతగా గీస్తూ ఆఫీస్ స్టాఫ్తో అలాగే క్లయింట్స్తో మాట్లాడుతున్నట్టు తనకైతే రివీల్ అవుతుంది ఫస్ట్ టైం. ఇక ఒక్కసారిగా తలని పట్టుకొని అలానే ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఇక కావ్య చాలా సంతోషంగా ఇక అలానే చూస్తూ ఉంటే, కళావతి గారు కళావతి గారు ఈ డిజైన్స్ ఈ డిజైన్స్ని చూస్తుంటే నాకెందుకో నా గతంలో నేను డిజైన్స్ వేస్తానని నాకు అర్థమైంది. నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని, అది నాకు క్లియర్గా అర్థమవుతుంది కళావతి గారు, అది ఆ డిజైన్స్లో అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారిగా ఇక అడ్డుకుంటుంది యామిని. హాయ్ బావా అని చెప్పి టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. ఇక వెంటనే కావ్య చీ సీరియస్గా చూస్తూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే ఏంటి యామిని ఇక్కడేంటి నువ్వు అని చెప్పి సీరియస్గా అడుగుతాడు. అదేంటి బావా అంత మాట అనేసావు, నేను కూడా ఇక్కడికి వచ్చాను, ఎంతైనా నిన్ను ఇన్వైట్ చేసిన వాళ్ళు నన్ను చేయరా ఏంటి అని చెప్పి అనగానే నిన్ను ఎవరు ఇన్వైట్ చేశారు అని చెప్పి అనగానే అది హా నన్ను ఒక స్పెషల్ పర్సన్ ఇన్వైట్ చేశారులే, నీకు ఆ సంగతి తర్వాత చెప్తాను, ప్రస్తుతానికి పద బావా అని చెప్పి అనగానే ఎక్కడికి యామిని, నేను ఎక్కడికి రాను, ఇంకా నాకు చాలా పనుంది, మొత్తానికి నువ్వు బయలుదేరితే బయలుదేరు అని చెప్పి రాజు అంటాడు. ఇక కావ్య అయితే మనసులో ఇక ఒక్కసారిగా యామిని గురించి రాజ్ ఆ రకంగా అనేసరికి నవ్వుకుంటుంది. యామిని మొహాన్ని ఇక చూడలే చూడక చూడ చూడడానికి అంత ఘోరంగా మారిపోతుందంటే చాలా కోపంతో మారిపోతుంది. అదేంటి బావా నువ్వు ఉన్నావని నేనొస్తే నన్ను బయలుదేరమంటావేంటి, ఇక్కడ నేను నీతోనే ఉంటాను, ఇక్కడ అందరూ కపుల్స్తోనే ఎంటర్ అవ్వాలని రూల్ కూడా ఉంది కదా, మరి అలాంటప్పుడు నువ్వు నేను కాబోయే భార్యాభర్తలం కదా, అలాంటప్పుడు నన్ను పంపించేస్తే నీకు ఎవరు తోడుంటారు అనగానే అవునా అదేమి పర్వాలేదు, నేను కళావతి గారు ఉన్నాం కదా అనగానే అయ్యో కళావతి గారు మీరున్నారంట, ఇది పెద్ద జోక్ కదా అనగానే కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే రాజైతే ఏమైంది ఏమైంది యామిని ఎందుకలా నవ్వుతున్నావు అనగానే మరి నవ్వక ఏం చేయాలి బావా, ఈ కళావతిని నువ్వెలా నమ్ముతున్నావు, ఈ కళావతికి ఆల్రెడీ పెళ్ళయింది, భర్త కూడా ఉన్నాడు, నీకో విషయం తెలుసా, తన భర్తే నన్ను ఇన్వైట్ చేశాడు అనగానే ఒక్కసారిగా ఇక కావ్య మొహం మారిపోతుంది. చాలా కోపంతో చూస్తుంటే ఏంటి కళావతి గారు ఏంటి అలా చూస్తున్నారు, మీ భర్త గురించి మా బావకి ఇంకా చెప్పలేదా, అదేంటి నీకు మా బావకి చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది కదా, మీకు పెళ్ళైన మ్యాటర్ అలా దాచిపెట్టడం తప్పు కదండి అనగానే ఒక్కసారిగా ఇక రాజ్కైతే ఫీజులు ఎగిరిపోతాయి. యామిని నువ్వేం చెప్తున్నావు, కళావతి గారికి ఏంటి పెళ్ళి అవ్వడం ఏంటి, పెళ్ళి అవ్వడం ఏంటి, ఇదంతా కూడా నమ్మకం నమ్మకం నమ్మలేకపోతున్నా నేను అనగానే బావా ఈ డిజైన్స్ ఏముంది ఈ పక్కన పెట్టు, ప్రస్తుతానికైతే నేను చెప్పిన వాటిలో అబద్ధమో నిజమో ఇప్పుడే తేల్చేద్దాం. కళావతి గారు నేను చెప్పేది అబద్ధం అంటున్నాడు మా బావ, దయచేసి మీకు పెళ్ళైందని చెప్పు అనగానే లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ కళావతి గారికి పెళ్ళవలేదు, కళావతి గారు ఇంకా పెళ్లి చేసుకోకుండా అలానే ఉన్నారు, నేను కళావతి గారిని అని చెప్పి ఆపేస్తాడు. ఏంటి బావా నువ్వు కళావతి గారిని ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు. మొత్తానికైతే నిన్ను చాలానే మోసం చేసి బోల్తా కొట్టించిందనమాట ఈ కళావతి అనగానే ఇక కావ్య నోరు ఎత్తలేని పరిస్థితి అయితే ఏర్పాటు చేస్తుంది యామిని. ఇక వెంటనే ఇంతలోనే అప్పు కళ్యాణ్ కూడా వస్తారు. అప్పు కళ్యాణ్ని చూసి యామిని, హాయ్, ఎవరు మీరు? కళావతి గారి చెల్లెలు అనుకుంటా కదా, మీరైనా చెప్పండి. పాపం మా బావ గతం మర్చిపోవడం వల్ల అందరినీ గుడ్డిగా నమ్మేస్తున్నాడు. మీ అక్క కావ్యకి ఎప్పుడో పెళ్ళయిందని, తన భర్త కూడా ఉన్నాడని నేను చెప్తుంటే నమ్మట్లేదు. మీరైనా చెప్పండి, అసలు కళావతి గారికి భర్త ఉన్నా మా బావతో పనేంటి? అది కూడా ఒంటరిగా ఈ గదిలో తన భార్యలాగా ఇక్కడే ఉంది. అసలు ఏమనుకుంటుంది మీ అక్క అనగానే రాజ్ వెంటనే గట్టిగా అరుస్తాడు. యామిని, ఏం మాట్లాడుతున్నావు? కళావతి గారు క్షమించండి, మీరు యామిని మాటలేమి పట్టించుకోకండి, తను ఎందుకు అలా మాట్లాడుతుంది అనగానే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను పరాయి మనిషి మీద చాలా పెద్దగా ఏదో పెద్ద అబద్ధం ఏదో చెప్పినట్టుగా నన్ను పక్కన పడేస్తున్నావేంటి? ఇంత పెద్ద విషయాన్ని దాచిన ఆ కళావతిని వెనకేసుకొని వస్తావేంటి అనగానే, యామిని నువ్వు సైలెంట్గా ఉంటావా? కళావతి గారు ఏంటి కళావతి గారు సైలెంట్గా ఉంటున్నారేంటి? యామిని అన్నన్ని మాటలు మాట్లాడుతుంది. నిజంగా మీకు పెళ్ళయిందా కళావతి గారు? నమ్మలేకపోతున్నాను అని చెప్పి రాజ్ చాలా దీనంగా అడుగుతాడు. ఆ మాటలకి కావ్య నోటి వెంట మాట రాదు. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే, అన్నయ్య అది అనగానే, ఊరుకో, ఒక్కసారి సైలెంట్గా ఊరుకోండి. కళావతి గారు నాకు సమాధానం చెప్పండి, మీకు పెళ్ళయిందా లేదా అనగానే, అది అది అనగానే, ఏంటి బావా ఇంకా ఆలోచిస్తున్నావు? ఖచ్చితంగా ఆమెకి పెళ్ళయింది, పెళ్ళై కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా నువ్వు పెళ్ళి కాలేదని కళావతి గారిని ఇంకా కళావతి గారు అని పిలుస్తావేంటి? నిన్ను మోసం చేసింది. ఈవిడ గారికి నీలో ఏం నచ్చిందో నీ వెంట పట్టుకొని తిరుగుతుంది. అయినా ఇక్కడ నాకు కాబోయే భర్తని పట్టుకొని నీ వెంట తిప్పుకోవడానికి నీకు సిగ్గనిపించలేదు? ఒక పెళ్ళైన అమ్మాయివి, నీ భర్తతో వస్తే నీకు అందం, అంతేగాని పరాయి భర్తను తీసుకొని భర్తలాగా అడుగు పెడితే నీకు భర్త అయిపోతాడా అని చెప్పి ఇక కావాలని కావేరి క్యారెక్టర్ని రాజ్ ముందైతే చాలా బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటుంది యామిని. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అప్పు అనగానే, అయ్యో నిజమే మాట్లాడుతున్నాను, మీ అక్కగారికి పెళ్ళైన తర్వాతే కదా మీ పెళ్ళయింది. మరి అలాంటప్పుడు నువ్వు నీ భర్తను తీసుకొని ఇక్కడికి వచ్చావు, నీ అక్కేమో నాకు కాబోయే భర్తను తీసుకొని వచ్చింది. కాదు కూడదు అంటే నిజం చెప్పమంటే నీళ్ళు నములుతుంది. నిజంగా తన భర్త అనేవాడు ఉన్నాడా, పోయాడా, లేడా, అసలు చచ్చిపోయాడా, ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది కదా అనగానే ఇక గట్టిగా అరుస్తుంది కావ్య.
యామిని ఎక్కువ మాట్లాడద్దు అనగానే, ఏమీ ఎక్కువ మాట్లాడలేదు, నువ్వు చేసిందే మాట్లాడుతున్నాను. బావా, ఈ కళావతిని నమ్మద్దు, తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. తన భర్తతో తను కాపురం చేసుకుంటూ యువతల నీతో ఫోన్లో మాట్లాడుతూ నీతో ఇలా రిసార్ట్కి వచ్చింది. ఇలాంటి దాన్ని నమ్మి నువ్వు అనవసరంగా ఇంత దూరం వచ్చావు. ఎప్పటికైనా నువ్వు నేను ఒకటి బావా. నువ్వు ఏ తప్పు చేసినా నాకు నువ్వు ఇష్టమే బావా. చిన్నప్పటి నుంచి నీకోసం ఎదురు చూస్తూ చివరాఖరికి మన ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నీకు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో నీ గతం మర్చిపోయావు. కానీ ప్రతి క్షణం కూడా నీతో పాటే నేను ఉంటూ మన గతాన్ని మనం గుర్తు చేసుకుంటూ జీవితాంతం నీకు నేను నాకు నువ్వుగా ఉండాలనుకుంటే మధ్యలో కావాలని మన ఇద్దరి మధ్య దూరిన ఈ కళావతి ఇంత మోసం చేసింది. రా బావా, ఈ మోసగారుల దగ్గర మనం ఉండకూడదు, పద బావా అని చెప్పి ఇక రాజ్ చేయి పట్టుకొని బయటికి తీసుకొస్తుంది యామిని. ఇక కావ్య మాత్రం నోరు విప్పకుండా అలానే ఉండిపోతుంది. వదిన వదిన, ఏంటి వదిన, ఆ యామిని అలా రెచ్చిపోతుంటే ఏమి మాట్లాడవేంటి అనగానే, ఏం మాట్లాడాలి కవిగారు, తను చేసిందంతా కూడా అబద్ధమని, నిజానికి ఆయన నా భర్తని, నిజాన్ని రెండు నిమిషాల్లో బయట పెట్టగలను, కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎంతైనా ఆయనకి ఏం జరుగుతుందా అని చెప్పి భయంతో ఇక్కడికి వచ్చాను. అనుకోని విధంగా ఆయనకి ఆయనకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను తట్టుకోలేను కళ్యాణ్ అని చెప్పి ఏడుస్తుంది. ఇక వెంటనే అప్పు మరి చూడు చూడక్క బావని పట్టుకొని అది ఎలా తీసుకొని వెళ్ళిపోతుందో. బావ అసలు మొహాన్ని చూపించలేకపోతున్నాడు. తనతో తనకి ఉండడం ఇష్టం లేదు. అలా అని బావా నేను నీకు పెళ్ళైపోయిందని, నువ్వు తనని మోసం చేసావని తన మనసు ఎంత ముక్కలు చేసుకుని ఉంటాడో అని చెప్పి అప్పు అంటుంటే, ఇక వెంటనే కావ్య అయితే ఏమండి రామ్ గారు అనగానే, మాట్లాడద్దండి, అసలు మీరు మాట్లాడకండి, మీరు నా దగ్గర ఇంత పెద్ద విషయాన్ని దాచుతారని నేను అసలు ఊహించలేదు. అయినా మీరు ఎందుకండి పెళ్ళి అవ్వాలంటగా నా దగ్గర ఎందుకు నటించారు? నాలో ఆశల్ని ఎందుకు చిగురించేలా చేశారు? నిజంగా మిమ్మల్ని చూస్తున్న ప్రతిసారి కూడా నాకు మీకు ఏదో సంబంధం ఉంది, ఖచ్చితంగా నా గతంలో మీకు ఏదో తెలిసిన విషయం ఉందని మీ గురించి నేను ఎన్నోసార్లు ఎన్నో రాత్రులు ఆలోచించాను. కానీ మీరు మాత్రం ఒక్కసారి కూడా నా గతం గురించి కాదు కదా, కనీసం మీకు పెళ్ళైన విషయం కూడా చెప్పలేదు. ఈ విషయంలో చాలా చాలా బాధపడుతున్నానండి. నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉంటారని అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమైంది మీరు నన్ను ఇంత మోసం చేశారని అని చెప్పి, ఇక నీ మొహాన్ని నాకెప్పుడూ చూపించకండి దయచేసి అని చెప్పి ఇక కావ్యని ఇక వదిలేసి అక్కడి నుంచి రాజు అయితే యామినితో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కావ్య చాలా బాధతో, కళ్యాణ్ నేను చెప్పినట్టుగా చేసావు కదా అని చెప్పి అడుగుతుంది. అయ్యో వదినా, చేశాను వదినా, ఖచ్చితంగా చేశాను అనగానే మీ అన్నయ్య అలా వెళ్తూ ఉండగా ఆ సెట్టింగ్ని అలానే వేయి, ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన మనసులో నేను ఉన్నాను అనే భావన నాకు అర్థమైంది. ఇప్పుడు నేను అతన్ని వదులుకుంటే ఖచ్చితంగా యామిని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకుంటుంది. నేను అతనికి గతం గుర్తు చేసేలాగా రెడీ అయ్యి వస్తాను. ఒకే ఒక్క పది నిమిషాల్లో అతన్ని ఏదో విధంగా ఆ గేటు దగ్గర ఆపండి అని చెప్పి అప్పుకి కళ్యాణ్కి చెప్తుంది కావ్య. సరే అక్క, టెన్ మినిట్స్లో అని చెప్పి ఇక పరుగు పరుగున కళ్యాణ్ అప్పు అయితే వెళ్తారు. యామిని దగ్గరికి వచ్చి, యామిని ఫంక్షన్కు వచ్చిన వాళ్ళు వెంటనే వెళ్ళిపోతే బాగోదు, ఫంక్షన్ని ఎంజాయ్ చేసి వెళ్ళండి అని చెప్పి కావ్య ఇక అప్పు అంటూ ఉంటే, ఏయ్ ఏంటి ఫంక్షన్కి ఎంజాయ్ చేసేది, ఇక్కడ మీరందరూ కలిసి మా బావని మోసం చేస్తూ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేయాలా? నీకు విషయం తెలుసా బావా, నీకు కూడా తెలియకుండా ఒక విషయాన్ని నీకే చెప్తాను విను. నిన్ను నేను చిన్నప్పటి నుంచి ఇష్టపడ్డాను, కానీ నిన్ను నీ మనసుకే వదిలేశాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానంటే పొంగిపోయాను, కానీ నీ మనసులో నేను లేదా లేనా ఉన్నానా అని చెప్పి అనుకున్నాను. కానీ అప్పుడే అర్థమైంది కళావతి గారంటే నువ్వు ఇష్టపడుతున్నావని. సరే, నీ మనస్ఫూర్తిగా నువ్వు తనని ఇష్టపడుతున్నావని తెలుసుకొని తన గురించి తన ఇంటికి వెళ్ళాను. తన భర్త కనపడ్డాడు. తనకి పెళ్ళయిందని తెలిసింది. కానీ పెళ్లి కానట్టుగా నిన్ను మోసం చేస్తుందని తెలుసుకుని చాలా బాధపడ్డాను. అందుకే వెతుక్కొని ఇక్కడికి వచ్చాను బావా. కానీ ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళందరూ కలిసి నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. డబ్బున్న వాళ్ళని ఎరవేసి పట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బు గుంజే రకమని అర్థమైంది బావా అని చెప్పి ఇక కావ్య గురించి బోల్డన్ని ఇక మాటలు రాజ్కైతే చెప్తూ ఉంటుంది. రాజ్ చాలా బాధపడుతూ ఒకవైపు తలని పట్టుకొని, యామిని ఇక్కడ ఒక క్షణం కూడా నేను ఉండను, నా మనసంతా కూడా ముక్కలైపోయింది. చూడండి, మీరిద్దరూ కూడా నాకు ఏమి కారు, మీరు నాకు తమ్ముడు కాదు, నువ్వు నాకు మరదలివి కాదు, పక్కకు తప్పుకోండి, మీ గురించి నాకు మొత్తం అర్థమైంది అని చెప్పి రాజ్ అయితే ఇక యామిని మాటలు నమ్మేసి ఇక మధ్య మధ్యలో తన మనసు కావ్య మొహాన్ని చూడాలనిపించినా కంట్రోల్ చేసుకొని కరెక్ట్గా గేటు దాటి వెళ్ళిపోబోతుంటే ఒక్కసారిగా కళ్యాణ్ అయితే, అన్నయ్య చివరి ఆఖరిగా పదే పది నిమిషాలు, పది నిమిషాల తర్వాత మీరు వెళ్ళిపోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా నేను ఆపను, కానీ నేను చెప్పేది వినండి, కళావతి గారు మా వదిన, మా వదినని తప్పు అర్థంగా చేసుకుంటే నేను తట్టుకోలేను. అతని భర్త ఉన్నాడు. అలాగే కళావతి గారు కూడా మీకు ఈ విషయం చెప్పాలనే చూస్తున్నారు. కానీ మీరే ఏ రోజు కూడా చెప్పే ఛాన్స్ ఇవ్వలేదు. దయచేసి అపార్థం చేసుకోకండి, ఆగండి అని చెప్పి అంటూ ఉంటే, వద్దు, నాకు ఏ బంధాలు వద్దు, వదులు నువ్వు అని చెప్పి వదిలించుకొని కరెక్ట్గా వెళ్ళిపోబోతూ ఉండగా ఇక సెట్టింగ్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా రాజ్ ఫ్రెండ్స్ అయితే కూర్చుంటారు. ఇక ఆ సెట్టింగ్ అంతా కూడా రాజ్ పెళ్ళప్పుడు రాజ్కి వేసిన సెట్టింగు. రాజ్ నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న శృతి, ఇక శ్వేత, ఇక రాజ్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ఎంటర్ అవుతారు. అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వచ్చి రాజ్ రారా రాజ్ రా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. రాజ్ అంటుంటే యామిని అతని పేరు రాజ్ కాదు రామ్ అనగానే, చాలే యామిని, నువ్వు మాకు తెలియదా ఏంటి, కాలేజ్ డేస్ అప్పుడు వాణ్ణి ఎంత టార్చర్ పెట్టావు, మేమంతా మర్చిపోయామనుకుంటున్నావా అని చెప్పి రాజ్ ఫ్రెండ్స్ ఇద్దరైతే ఇక యామిని గురించి చెప్పగానే ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. అదేంటి రాజ్, నువ్వు అలా చూస్తున్నావేంటి? ఈ యామిని నీకు తక్కువ సినిమా చూపించిందా? ఒకప్పుడు నిన్ను ప్రేమించానని ఇక I love you చెప్పించుకోవడానికి గోడ ఎక్కి ఇక పై నుంచి బిల్డింగ్ నుంచి దూకేస్తానని నిన్ను భయపెట్టి బెదిరించి ఇక I love you చెప్పించుకుంది కదా ఈ యామిని అనగానే రాజు ఒక్కసారిగా యామిని గురించి ఇక కళ్ళల్లో కనపడుతూ ఉంటుంది. అదే Raj, I love you I love you అని చెప్పి నువ్వు చెప్పిన తర్వాత కిందకి దిగింది. ఆ తర్వాత ఎవరిని కూడా నీ వంక చూడనిచ్చేది కాదు. ఇంకా నీ బిహేవియర్ మార్చుకోలేదా తల్లి అని చెప్పి యామిని గురించి అడగగానే ఒక్కసారిగా యామిని తలదించుకుంటుంది. రాజ్ రా రాజ్ అని చెప్పి రాజ్ ఫ్రెండ్స్ పిలవగానే అది నా పేరు అనగానే, అదేంట్రా నీ పేరు రాజ్, రామ్ కానే కాదు, అసలు రామ్ ఏంట్రా రామ్, ఇది కొత్తగా పెట్టిన పేరు, యామిని రాజ్ కదా అనగానే ఏమి మాట్లాడలేదు. ఎందుకంటే రాజ్ క్యారెక్టర్ అంతా కూడా మార్చేసి రామ్ని రాజ్గా చెప్తూ రాజుని రామ్గా చెప్తూ రాజ్ దగ్గర అబద్ధాలు ఆడిన మాటలన్నీ ఇక సొంత ఫ్రెండ్స్ దగ్గర ఏ మాట చెప్పలేని పరిస్థితి యామినికి. ఇక ఒక్కసారిగా ఇక కళ్యాణ మండపం దగ్గరికి రా ఇక రాజు అయితే వస్తాడు. మెల్లగా రాజు అయితే కళ్యాణ మండపం వైపు చూస్తూ ఉంటే ఒక్కసారిగా పెళ్లి కొడుకు ఇక పెళ్లి కూతురు కనపడుతూ ఉంటారు. రాజ్కి ఒకప్పుడు రాజ్కి జరిగిన పెళ్లి తంతు గుర్తుకొస్తూ బ్లాక్ అండ్ వైట్లో కనపడుతూ ఉంటుంది. రాజ్ మంగళసూత్రాలు గొలుసు పట్టుకుని ఇక ఒక్కసారిగా రాజ్ కళ్ళ ముందు కనబడుతూ ఉంటే రాజ్ సొమ్మసిల్లిపోతున్నట్టుగా తల తిరిగిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక యామిని అయితే పదబావా పద, మనం ఇక్కడ ఉండకూడదు, అర్జెంటుగా పదబావా, గిదో ఏదో బావకి గుర్తుకొచ్చేలా ఉంది, రాజ్కి గతం గుర్తు తీసుకురావడం కోసం వీళ్ళందరూ వీళ్ళందరూ కావాలని ఏదో తంతు చేస్తున్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా రాజుని తీసుకుని వెళ్ళిపోవడానికి నానా ప్రయత్నం చేస్తూ ఉంటుంది యామిని.
ఇక కరెక్ట్గా మంగళసూత్రాల గొలుసు ఇక పెళ్లి కూతురు మెడలో కట్టించే లోపల మేలి ముసుగుతో ఇక పెళ్లి కూతురు మొహాన్ని రివీల్ చేస్తారు. అంతే, ముసుగు మొహంలో కావ్య. కావ్య పెళ్లి కూతురులా కూర్చొని ముసుగు తీసి రాజు వంక చూస్తుంది. రాజు ఒక్కసారిగా బ్లాక్ అండ్ వైట్ కాస్త ఇక తనకి యాజ్ it ఈస్గా ఫొటోస్ కలర్ ఫోటో అయితే కనపడిపోతుంది రాజ్కి. తన పెళ్లి రోజు కావ్య మొహాన్ని చూసి షాక్ అయ్యి ఏంటిక్కడ అని చెప్పి స్వప్న ఏది అని అడిగినట్టు స్వప్న స్వప్నక్క ఇక తనని ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళింది, మా అక్క ప్లేస్లో నేను కూర్చున్నానని కావ్య చెప్పిన మాటలు, కావ్య మొహం, అలాగే కావ్యని తెర ఎత్తి కావ్య మెడలో మూడు ముళ్ళు వేసిన ఘటన మొత్తం బ్రహ్మముడి ఏ రకంగా వాళ్ళిద్దరికి కలిపిందో మొత్తం సీన్ టు సీన్ రాజ్కైతే జ్ఞాపకం వచ్చేస్తుంది. ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఇక రాజ్ అయితే కళావతి కళావతి అని చెప్పి స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటే నో అమ్మో, ఇక రాజ్కి గతం గుర్తుకొస్తున్నట్టుంది. ఈ కావ్య సామానురాలు కాదు, ఖచ్చితంగా ఏదో చేసింది. బావా బావా అనగానే ఒక్కసారిగా యామినిని ఇసిరి కొట్టి స్టేజ్ మీదకి ఇక వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా కిందకి సొమ్మసిల్లిపోతాడు రాజు అయితే. ఏమండి ఏమండి అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్ళగానే ఇక వెంటనే యామిని అనుకున్నా ఖచ్చితంగా ఇక రాజుని ఏదో చేస్తావని ఊహించాను, ఇప్పుడు చూడు గతం గుర్తు తెచ్చే దీంట్లో ఇక ఏమైపోతాడో కూడా తెలీదు, ఇక బాగా స్ట్రెస్కు లోనయ్యి నరాల చిట్లు ఏమైనా కావచ్చు అనగానే ఇక కావ్య అయితే కోపంతో చంప పగల కొడుతుంది యామినిది. యామిని నోట్లోంచి ఒక్క మాట మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు, నా భర్త ముందు నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసి మాట్లాడతావా, నా భర్త ఎవరు ఎవరు అని చెప్పి చూపించమని అడుగుతున్నావు కదా, నీకు అంతగా చూడాలనిపిస్తే ఇదిగో ఇతనే నా భర్త, చూసి తరించు అనగానే రాజైతే మెల్లగా కళ్ళు తెరిచి కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు కావ్యని. ఒక్కసారిగా యామినికి భూకంపం వచ్చినంత పనవుతుంది. ఇక వెంటనే మెల్లగా కళ్ళు తెరిచి కళావతి ఏమీ అవ్వలేదు కదా మనకి, చాలా స్లోగానే వెళ్తున్నాను కళావతి, కానీ సారీ కళావతి, ఏమైందో తెలీదు, ఉన్న పలంగా కారు లోహిల్లో పడిపోయింది, నీకు ఏమైపోతుందా అని చెప్పి నేను ఎంతగా బాధపడ్డానో, నా మనసు విలవిలలాడిపోయింది, నీకేమీ అవ్వలేదు కదా, నీకేమీ అవ్వలేదు కదా, అరే కళ్యాణ్ అప్పు, నాకు నాకు మీరందరూ కూడా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారని ఊహించలేకపోయానురా, అనవసరంగా మీ వదినని తప్పు పట్టాను, నన్ను క్షమించండి రా, నన్ను క్షమించండి అని చెప్పి రాజ్ అయితే కావ్యని ఇక క్షమాపణ అడుగుతాడు. ఏమండి మీరు నన్ను అడగడం ఏంటండి, మీరు గతం మర్చిపోయారు అందుకే కదా, కానీ మీరు గతం మర్చిపోయినా నా మీద ప్రేమ మాత్రం మీకు తగ్గలేదు అని చెప్పి కావ్య రాజైతే ఇద్దరూ సంతోషంతో ఒక్కటవుతూ ఉంటారు. యామిని మాత్రం ఇక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి, పిచ్చిదానిలాగా చూస్తూ కావ్యని రాజ్ని అలానే ఉండిపోతుంది. రాజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా రాజ్ దగ్గరకు వచ్చి, ఒరే రాజ్, నీకు గతం గుర్తు రావాలని పాపం కావ్య చాలా తపన పడింది, మా అందరితో చెప్పింది, అందుకే ప్రతి ఒక్కటి కూడా నీ కళ్ళ ముందు కనబడేలాగా అన్నీ చేసింది అనగానే శ్వేత వచ్చి, రాజ్ నీకు యాక్సిడెంట్ అయింది, నువ్వు గతం మర్చిపోయావని కావ్య నాకు చెప్పడంతో నేను అక్కడి నుంచి వచ్చాను. నాకు చాలా హ్యాపీగా ఉంది రాజ్, నా లైఫ్ని నన్ను కాపాడి నా జీవితాన్ని మంచిగా చేసి నువ్వు ఈ స్థితికి వచ్చావని తెలిసి చాలా బాధపడ్డాను. కానీ కాలేజ్ అప్పటి నుంచి యామిని నిన్ను ఏ రకంగా టార్చర్ చేసిందో అంతా నాకు తెలుసు. యామిని బారిన పడ్డావని తెలుసుకొని వచ్చాను రాజ్ అని చెప్పి ఒకవైపు ఇక శ్వేత చెప్తుంది. ఇక అందరూ కూడా ఇక రాజ్కి నిజమైతే చెప్పేస్తారు. ఇక యామినికైతే చుక్కలు కనపడతాయి. ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడలేని పరిస్థితి. ఇక అలాగే స్టన్ అయిపోయి షాక్ అయిపోయి ఉంటుంది. ఇక అప్పుడు కావ్య, ఏయ్ యామిని ఏంటి సైలెంట్ అయిపోయావు, బొమ్మలాగా అయిపోయావు? ఒకరి భర్తని మరొకరు పెళ్లి చేసుకోవడం అంటే ఏదో చిన్న విషయం అనుకున్నావా? నువ్వు అనుకున్నంత ఈజీ అనుకున్నావా? నా భర్త నా భర్త ఎవరు ఏంటి అని చెప్పి చూపించమని నా భర్తకే చెప్పావు కదా. ఇప్పుడు అర్థమైంది కదా భార్యాభర్తల బంధం అంటే ఏంటో. నువ్వు నా జీవితంలోకి వచ్చి నా భర్తని తీసుకొని వెళ్ళిపోదామని ఎంతగా ఆలోచించావో అంతగా కింద పడిపోయావు. ఒకరి భర్తని నీ సొంతం చేసుకోవాలని చూస్తే ఎప్పటికైనా పతనం తప్పదు యామిని, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే అప్పు అయితే, అక్క దెయ్యాల ముందు వేదాలు చదవడం అంటే ఇదేనేమో, ఇలాంటి దానితో మాటలేంటక్క, దీన్ని జీవితాంతం చిప్పకూడు తినేలా చేస్తాను అని చెప్పి పద నాడు అంటూ ఉంటే ఇక రాసైతే ఇక సీరియస్గా వచ్చి, అప్పు ఒక్క నిమిషం చూడు యామిని, ఎంతైనా నువ్వు ఒకప్పుడు నా ఫ్రెండ్వి, నీకు ట్రీట్మెంట్ చేపిస్తున్నారని కూడా నాకు తెలిసింది, నీకు ట్రీట్మెంట్ తక్కువైనట్టుంది, వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని హ్యాపీగా బ్రతుకు. ఈ విషయాలన్నీ వదిలేసి నా మీద కళావతి మీద ఇక పక్కన పెట్టేసి మా ఇద్దరు గురించి ఆలోచన పక్కన పెట్టి నీ లైఫ్లో ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో అని చెప్పి రాజు అంటాడు.
ఇక వెంటనే అప్పు, ఏంటి బావా ఇలాంటి దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నావు, ఇది మంచిది కాదు, నిన్ను అక్కని వేరు చేయాలని ఇక బుల్లెట్ని బుల్లెట్తో గన్నుతో గన్నుతో కారును పేల్చి యాక్సిడెంట్కి కారణమైంది. ఎందుకో తెలుసా బావా, కేవలం అక్కని చంపేయాలని అక్కని చంపేయాలని ప్లాన్ చేసింది అని చెప్పి నిజం చెప్తుంది అప్పు. ఆ మాటలు విన్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చాలా కోపంతో అలానే చూస్తూ ఉంటే, ఏంటి మీ అక్కని చంపేయాలని అనుకున్నానని నీకు రివీల్ అయిపోయిందా? అవును, ఎస్, చంపాలనుకున్నాను, ఇప్పుడు కూడా చంపేస్తాను. నాకు రాజ్కి అడ్డొచ్చిన ఎవరిని కూడా వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టనంతే అని చెప్పి రివాల్వరు తీసుకొచ్చి కావికి గురిపెడుతుంది. ఒక్కసారిగా రాజు అయితే ఇక ఉన్న పలంగా యామిని దగ్గరికి వచ్చి యామిని చేతిలో ఉన్న రివాల్వర్ లాక్కొని చంప చెళ్ళు అనిపిస్తాడు. ఇప్పటి వరకు నీ మీద నాకు జాలు ఉంది, కానీ ఇంత ఘోరంగా తయారయ్యావని నాకు ఇప్పుడే తెలిసింది. నీకు ఖచ్చితంగా జైలు జీవితం ఖచ్చితంగా కావాలి అని అని అనుకుంటున్నావని నాకు అర్థమైంది. నా భార్యని చంపాలని చూస్తావా? నీలాంటి దాన్ని వదిలిపెడితే రేపొద్దున్న వేరొక రకంగా ఇక అఘాయిత్యాలు చేస్తావు. అప్పు తీసుకుని వెళ్ళు, అరెస్ట్ చెయ్యి అని చెప్పి అంటాడు రాజ్ అయితే. రాజ్ రాజ్ నన్ను అపార్థం చేసుకోమాకు, నేను జైలుకు వెళ్ళను, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం, శుభలేఖలు కూడా కొట్టించేశాం రాజ్, ఇప్పుడు నువ్వు నా వాడివి, ఇది పరాయి మనిషి మనిద్దరి మధ్యలో వచ్చింది రాజ్ అని చెప్పి పిచ్చిదానిలాగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటుంది యామిని. మొత్తానికైతే రాజ్ కావ్య ఫ్రెండ్స్ మధ్యన రిసార్ట్లో మొత్తానికైతే ఒక్కటవుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.